T S EAMCET two thousand twenty ఫోర్కి సంబంధించి టికెట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. హాల్ టికెట్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అసలు ఎవరికి హాల్ టికెట్స్ రిలీజ్ చేశారు, ఎవరికి రిలీజ్ చేయలేదు, ఎప్పుడు రిలీజ్ చేస్తారని ఈ వీడియో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక Telangana EAMCET two thousand twenty four సంబంధించి హాల్ టికెట్స్ అయితే విడుదల అయితే చేయడం జరిగిందన్నమాట. ప్రస్తుతం బైపీసీ విద్యార్థులకు చెందిన అగ్రికల్చర్, ఫార్మసీ హాల్ టికెట్స్ని అయితే మాత్రమే రిలీజ్ చేశారు. సో ఇంజనీరింగ్ హాల్ టికెట్లని రిలీజ్ చేయలేదు. ఎప్పుడు రిలీజ్ చేస్తారన్నట్లయితే కనుక మే ఒకటి నుంచి అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఈ ఎంట్రన్స్ టెస్ట్ రాసేందుకు ఐదు వేల లేట్ ఫీజుతో మే ఒకటి వరకు అప్లై చేసుకోవచ్చు. సో అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట ఐదు వేల లేట్ ఫీజుతో. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక మెయిన్ వెబ్సైట్లో అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. మెయిన్ వెబ్సైట్లో ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఆన్లైన్ అప్లికేషన్ అని ఉంటుంది కదా, అక్కడ మీరు డౌన్లోడ్ ఆల్ టికెట్స్ అని కొట్టండి. Registration number, qualifying hall ticket number, date of birth enter చేయండి. గెట్ ఆల్ టికెట్ అని క్లిక్ చేయగానే మీకైతే హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక hall tickets of agriculture and pharmacy of EAPCET two thousand twenty four are released. All the candidates advise to download the hall tickets అని అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో కూడా మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇంజనీరింగ్ సంబంధించి ఒకటో తారీఖున రిలీజ్ చేస్తామని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది.